వానాకాలం RAITU భరోసా లేనట్టేనా? రేవంత్ సర్కార్ మరో మోసం. ఇప్పటి వరకు ఊసేలేని పెట్టుబడి సాయం ఆశగా ఎదురు చూస్తున్న రైతాంగం ఇస్తారా ఇవ్వరా అన్న అనుమానాలు, ఎలాంటి సంకేతాలు ఇవ్వనటువంటి వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు గారు క్లారిటీ ఇవ్వాలి. RAITU భరోసా అసలు ఈసారి ఇస్తా ఉన్నారా ఇయ్యట్లేదా? వానాకాలం అయిపోతా ఉన్నది, రైతులు పక్క ఎదురు చూస్తూ ఉన్నారు. మరి గతంలో కేసీఆర్ 10,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు, మరి ప్రతి ఒక్క పంటకి 5,000 రూపాయలు ఇస్తా ఉన్నాడు, అది సరిపోదు, మేము RAITU భరోసా కింద 15,000 రూపాయలు ఇస్తాం, ప్రతి పంటకు 7,500 రూపాయలు ఇస్తామని చెప్పి మేనిఫెస్టోలో పెట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు వానాకాల సీజన్ కూడా అయిపోతున్నది. అయిపోయినా కూడా రైతులు అక్కడ ఇక్కడ అప్పులు తెచ్చుకొని పంట పండించుకుంటా ఉన్నా కూడా ఇవ్వలేనటువంటి పరిస్థితి మరి ఇక్కడ మరి కనబడుతూ ఉంది. ప్రధానంగా మరి రైతులు ఆత్మహత్యలు చేసుకుంటా ఉన్నారు. నిన్న మేడ్చల్ల ఓ రైతు డైరెక్ట్ వ్యవసాయ శాఖ కార్యాలయం ముందే ఆత్మహత్య చేసుకొని చనిపోయిండు. మరి ఇవన్నీ ప్రభుత్వానికి కనిపిస్తున్నాయా, కనిపించలేనటువంటి పరిస్థితి ఉన్నదా? మనం 60 లక్షల మందికి RUNAMAFI చేస్తామని చెప్పినాం. ఇప్పటి వరకు 30 లక్షల మందిని RUNAMAFI చేసిర్రు. ఇంకా 30 లక్షల మందికి RUNAMAFI చేయాలి. ప్రభుత్వమే చెప్పింది 60 లక్షల మందికి RUNAMAFI చేయాలి. మరిగా దానికి 31,000 కోట్లు అవసరం ఉన్నది. ఇప్పటి వరకు 18,000 కోట్లు మాత్రమే ఖర్చు పెట్టినామని చెప్తున్నారు. ఇంకా 13,000 కోట్ల రూపాయలు వాళ్ళకి ఎప్పుడేస్తారు? ఒక ఖచ్చితమైనటువంటి క్లారిటీ లేదు. ఎంతోమంది రైతులు మరి కేసీఆర్ గుట్టలకిత్తన్నాడు, మెట్టలకిత్తన్నాడు, ప్రభుత్వ భూములకి ఇస్తున్నాడు, వెంచర్లకు ఇస్తున్నాడు, హైవేలకు ఇస్తున్నాడు అని చెప్పినాం కదా. వాటన్నిటిని తీసేసి ఆల్రెడీ రాష్ట్ర ప్రభుత్వం దగ్గర ఒక ప్రణాళిక, ఒక లిస్ట్ ఉన్నది. గతంలో ఆల్రెడీ ఒక టర్మ్ వాళ్ళు వేసిర్రు. లేటుగా వేసుకుంటూ వచ్చినా కూడా అన్ని సరి చేసుకుంటే వేసుకుంటూ వచ్చిర్రు. 5 ఎకరాల లోపు, 10 ఎకరాల లోపు ఉన్నటువంటి రైతులు ఎవరెవరైతే ఉన్నారో మరి వాళ్ళందరికీ కూడా ఇస్తామని వాళ్ళందరికీ ఇచ్చేసిర్రు, ఒక టర్మ్ ఇచ్చేసిర్రు కదా. మళ్ళా ఇప్పుడు ప్రణాళిక సిద్ధం చేస్తాం, రైతుల్ని ఖచ్చితంగా 100కి 100% అన్నదాతల కుటుంబాలు ఏవైతే ఉన్నాయో మరి వాళ్ళ మొహాల చిరునవ్వులు చూడాలి కదండి. ఇంతవరకు RAITU భరోసా లేదు, అసలు ఇస్తారా ఇయ్యరా? ఒక్కరు మాట్లాడట్లేదు దాని గురించి. వానాకాలం సీజన్ మరికొన్ని రోజుల్లో అయిపోతుంది. ఇప్పటి వరకు పంట సాయం ఊసే లేదు. RUNAMAFI చేసేసాం, హైడ్రాతో అక్రమార్కుల భరతం పడుతున్నామని గొప్పలు చెప్పుకుంటున్న రేవంత్ సర్కార్ రైతు భరోసాను చాలా ప్లాన్డ్గా అటుకెక్కించిందన్న వార్తలు వినపడుతున్నాయి. సీజన్ అయిపోతున్నా ఇప్పటి వరకు దాని గురించి ఎక్కడ చర్చనే పెట్టలేదంటే సర్కార్ ఆలోచన ఏంటో ఈజీగా అర్థమవుతుందని పలువురు వ్యాఖ్యానిస్తా ఉన్నారు. ఎన్నికల్లో గెలవడానికి ఎన్నో అబద్ధాలు చెప్పిన సర్కార్ రైతు బంధు విషయంలోనూ రైతులను దగా చేసిందని ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. హామీలపై 100 రోజుల సమయం పెట్టిన ప్రభుత్వం 200 రోజులు అయిపోయినా దేన్ని సక్రమంగా అమలు చేయడం లేదని చెప్పి ఇక విమర్శలు వినపడతా ఉన్నాయి. సరే, ఇవన్నీ పక్కగా పెడితే కాంగ్రెస్ పార్టీకి సంబంధించినటువంటి నాయకులకు, కార్యకర్తలు కూడా RUNAMAFI కాలేదు.
వాళ్ళు రైతులే కదా, వాళ్ళు RUNAMAFI కోసం ఎదురు చూస్తూ ఉన్నారు, వాళ్ళు రైతు బంధు కోసం ఎదురు చూస్తూ ఉన్నారు. రాజకీయాలన్నింటినీ పక్కగా పెడితే ఏ పార్టీకి సంబంధించిన వాళ్ళైనా సరే రైతులే కాబట్టి వాళ్ళకి RUNAMAFI చేయాలి, RAITU BAROSA ఇవ్వాలి. వీటి మీద ప్రభుత్వం మాట్లాడట్లేదు. ఇక ఒక పక్క హైడ్రా, ఇప్పుడు వర్షాలు వచ్చినాయి కాబట్టి ఈ వీటన్నిటిని కూడా మరి దృష్టిలో పెట్టుకొని మేము అది చేసేస్తున్నాం ఇది చేస్తున్నాం అని చెప్పి రైతుల్ని పక్కగా పెడతా ఉన్నారు. ఆత్మహత్యలు అవుతా ఉన్నాయి, రైతులు చనిపోతా ఉన్నారు. వీటన్నిటిని దృష్టిలో పెట్టుకోండి. ఎప్పుడైతే రైతు చక్కగా ఉంటాడో అప్పుడే రాష్ట్రం బాగుంటుంది. గ్రామాలలో చర్చ జరుగుతూ ఉన్నది, మాకు రుణమాఫీలు కాలేదు ఇప్పటి వరకు, మరి కేసీఆర్ పైసలు రాలేదని కూడా చెప్తున్నారు. మరి కేసీఆర్ పైసలు రాలేదని చెప్తున్నారు. మీరు బాజాప్తా పైసలు వేయండి, RAITU BAROSA పైసలేసి ఇగో ఇది రేవంత్ సర్కార్ ఇచ్చింది, మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇచ్చిందని చెప్పి ప్రచారం చేసుకోండి, దాంట్లో తప్పేం లేదు. మరి ఇవ్వకుండా చేయకుండా రైతులేమో నిరాశగా ఎదురు చూస్తూ ఉన్నారు. రైతు బంధు గురించి రాష్ట్ర ప్రభుత్వం మరి ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క, వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు, ముఖ్యమంత్రి REVENTHREDDY 100కు 100% మరి దీని మీద నోరు విప్పాలి. RAITU BAROSA ఎప్పుడు ఇస్తారు, RAITU BAROSA గురించి అసలు మీ విధి విధానాలు ఏంది, ఇస్తారా ఇయ్యరా అనేటటువంటి అనుమానాలు రైతులకు ఉన్నాయి మాత్రానికి అటన్నింటి కూడా క్లియర్ చేయాల్సినటువంటి అవసరం అయితే ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం పై ఉంది.